Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఇంతకీ నీ మనసులో నువ్వు ఏమనుకుంటున్నావో చెప్తే అవునో కాదో నేను చెప్తాను అని అన్నాడు రుద్ర. ఏముంది, ఆయన చేసిన పాపం పండింది, ఇక చేసిన పాపానికి శిక్ష అనుభవించాలి కాబట్టి ఖచ్చితంగా నువ్వు ఇంటికి తీసుకొని వస్తావు, కానీ పట్టించుకోవు. ఆయనను చూడటానికి ఇద్దరు కేర్ టేకర్స్ని పెడతావు, వాళ్ళే ఆయన చూసుకుంటారు. ఇంతకుముందు అత్తయ్య అయినా పట్టించుకుంది ఏదైనా చిన్న చిన్న విషయాలకి, ఇకపైన అత్తయ్య కూడా పట్టించుకోదు, అంతే కదా అని అన్నది. అంతే, కాకపోతే ఇంకొకటి మర్చిపోయాం, ఆయన రూమ్లో టీవీ ఎప్పుడూ కూడా ఆన్లోనే ఉంటుంది. రాష్ట్రంలో మారుతున్న రాజకీయాల గురించి ఆయనకు తెలియాలి కదా. నెక్స్ట్ సీఎం నేనే కావాలి అంటూ నిన్ను బలివ్వాలి అనుకున్నాడు అని పిడికిలి బిగించి కోపంగా చెప్తూ, మరి అటువంటి ఆయనకి నెక్స్ట్ సీఎం ఎవరో తెలియాలి కదా, కాబట్టి టీవీ మాత్రం చూస్తూ ఉంటాళ్లే, అలా చూడాలి అని అన్నాడు రుద్ర. ఇక పైన ఆయన నుంచి మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు కదా అని కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా అడిగింది యష్మి. అసలు నువ్వు డౌట్ పడవలసిన పనే లేదు, ఆయనకు నేను ఇచ్చిన డ్రగ్ అలాంటిది అని పొర్రపాటన నోరు జారి అనేశాడు రుద్ర. నార్మల్గానే నైట్ జరిగిన ఫైటింగ్ వల్ల రాజేంద్రకు పెరాలసిస్ వచ్చింది ఏమో అని అనుకున్న యష్మి ఇప్పుడు రుద్ర తనంతట తానే డ్రగ్ ఇచ్చాను అని అనటంతో, నువ్వేం మాట్లాడుతున్నావు రుద్ర, డ్రగ్ ఇవ్వడం ఏంటి, నిజం చెప్పు, అసలేం జరిగింది, నిజంగానే మీ నాన్నకు పెరాలసిస్ వచ్చిందా, లేకపోతే నువ్వు కావాలి అని పెరాలసిస్ వచ్చే విధంగా చేశావా అని డౌట్ అంతకు మించి సూటిగా అడిగింది యష్మి. యష్మి తనని అలా అడగటంతో అప్పుడు తను ఏం మాట్లాడాడో అర్థం చేసుకుని, అబ్బా నోరు జారేశానే అని అనుకుంటూ, అది ఏం లేదులేవే, నాన్నకు పెరాలసిస్ వచ్చింది కదా, ఆ ఆలోచనలో ఉండి ఏదో నోరు జారి మాట్లాడేశానులే, బాబు నిద్రపోతూనే ఉన్నాడు, వాడికి స్నానం చేపించి ఫుడ్ పెట్టేది ఏమైనా ఉంటుందా లేదా అని యష్మిని తప్పించుకొని వెళ్ళిపోవాలి అని అనుకున్నాడు రుద్ర. కానీ అక్కడ ఉన్నది ఎవరు? యష్మి. రుద్రని వెళ్ళనివ్వకుండా అతని చేతిని పట్టుకుని ఆపి, ఇప్పుడు నువ్వు నాకు నిజం చెప్తావా లేదా, పెరాలసిస్ మీ నాన్నకు ఎలా వచ్చింది, అది కావాలనుకుంటే వచ్చిందా, న్యాచురల్గా వచ్చిందా అని సీరియస్గా అడిగింది. ఇక్కడ హాల్లో కరెక్ట్ కాదు మనం మాట్లాడుకోవటం అని ఆమె చేతిని పట్టుకుని తన రూమ్లోనికి తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు చెప్పు అసలు నిజమేంటి అని డోర్స్ క్లోజ్ చేయటంతో ఆమె నడుం మీద రెండు చేతులు పెట్టుకొని రుద్ర వైపు సూటిగా చూస్తూ అడిగింది.
మరీ రాక్షసులా తయారవుతున్నావు కదే అని అంటూ ఇప్పటి వరకు ఆయనకు నేను మూడు డోసులు ఇచ్చాను. ఆ మూడో డోసు కూడా ఆ రోజు మా ఇద్దరి మధ్య ఫైటింగ్ జరిగింది కదా, అప్పుడే ఇచ్చేశాను అని అన్నాడు. మూడు డోసులు ఇచ్చావా? మరి ముందు రెండు డోసులు ఎప్పుడు ఇచ్చా? అవి మాకు తెలియనే లేదే అని అనుమానంగా అడిగింది. అబ్బా, ఇప్పుడు ఇవన్నీ అవసరమా? నేనే డ్రగ్ ఇచ్చాను, దానివల్లే పెరాలసిస్ వచ్చింది అని నీకు క్లియర్గా తెలిసిపోయింది కదా, ఇంకా ఎందుకు ఈ కూపీలు లాగటం? ఎప్పుడు డ్రగ్ ఇస్తే ఏంటి, పెరాలసిస్ అయితే వచ్చింది కదా అని ఆమెను తప్పించుకొని వెళ్ళాలి అని చూశాడు రుద్ర. రుద్ర, ఇప్పుడు నువ్వు చెప్తావా లేదా అని యష్మి గట్టిగా అడగటంతో దీనికి అన్ని నిజాలు తెలియటంతో ఇప్పుడు నేను చెప్పాల్సి వస్తుంది. ఏదైనా అబద్ధం చెప్పి తప్పించుకుందామన్నా కూడా ఛాన్సే లేదు అని మనసులో గొనుక్కొని ఫస్ట్ డోస్ అమ్మకి నీకు ఇద్దరికీ నిప్పంటించి చంపేయాలి అనుకున్నాడు కదా, అప్పుడు ఆ కోపం ఫ్రస్ట్రేషన్లో ఫస్ట్ డోస్ ఇచ్చేశాను అనుకో అని చిన్నగా చెప్పాడు. మీకు గుర్తుందో లేదో, రాజేంద్ర దాక్షాయినిని చూడటానికి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు రుద్ర రాజేంద్రకి ఫస్ట్ డోస్ ఇచ్చాడు. అప్పుడు రాజేంద్ర తనకు ఏదో గుచ్చుకున్న ఫీలింగ్ కలిగింది అని మెడ మీద చేతిని పెట్టి చూసుకున్నాడు. కానీ ఏంటి అనేది తెలియక పట్టించుకోలేదు. అదీకాక చేతికి కూడా ఏమీ తగలకపోవటంతో ఏదో చీమో దోమో అనుకున్నాడు. మరి రెండో డోసు ఎప్పుడిచ్చా అని రెండు చేతులు కట్టుకొని సు రుద్ర వైపే సూటిగా చూస్తూ అడిగింది. అది మన కొడుకు బర్త్డే రోజు జ్యూస్ ఇచ్చాను కదా తాగమని, ఆ జ్యూస్లో కలిపేశానే అని కన్ను కొడుతూ అన్నాడు రుద్ర. ఏంటేంటేంటి అని ఆశ్చర్యంగా అడిగింది యష్మి. అబ్బా, ఎందుకే అలా నోరు తెరిచేస్తావు అని ఆమె చేతులు పట్టుకుని తన దగ్గరకు లాక్కొని, అంటే నేను ఆ విధంగా ముందే ప్లాన్ చేసుకోబట్టే నువ్వు మన కొడుకు బర్త్డే కూడా సింపుల్గా చెయ్యమని అడిగినా నేను నీ మాట కాదు అని చెప్పి గ్రాండ్గా చెయ్యాలి అని నిన్ను ఒప్పించాను, తప్పలేదే అని పల్లికిలిస్తూ అన్నాడు రుద్ర. అంటే నీ ప్లాన్స్లో నువ్వు ముందే వేసుకుని నా మాటని కాదన్నావన్నమాట అని పళ్ళు నురుతూ అతడి చేతి మీద కొడుతూ అన్నది యష్మి. అబ్బా, ఇప్పుడు ఏంటే నీ గోల, అంతా అయిపోయిన తర్వాత అన్నీ గుర్తు తెచ్చుకొని మరి ఇప్పుడు కొడుతున్నావు అని కబోర్డు ఓపెన్ చేసి అందులో ఉన్న టవల్ తీసుకుంటూ అన్నాడు రుద్ర. సర్లే, ఏదో ఒకటి చేశావు, అయిపోయింది కదా, ఇప్పుడు అవన్నీ తలుచుకొని మాట్లాడుకోవటం నాకు కూడా అన్నెసెసరీ అనిపిస్తుంది అని చెప్తు చెప్తున్నప్పుడే తనకు ఏదో అనుమానం వచ్చి రుద్ర వాష్రూంలోనికి వెళ్తుంటే అతని చేతిని పట్టుకొని ఆపి, మేము హాస్పిటల్లో ఉన్నప్పుడు దానికి మన బాబు బర్త్డేకి ఈ మధ్యలో వన్ మంత్ గ్యాప్ ఉంది. మరి ఈ రెండు డోసులు వన్ మంత్ గ్యాప్లో ఇచ్చినప్పుడు మూడో డోసు మాత్రం ఇన్ని నెలలు గ్యాప్ ఎందుకు వచ్చింది? అంటే దాదాపు చాలా నెలలే అయ్యింది కదా అని వేలిని బుగ్గ మీద పెట్టుకుని కొట్టుకుంటూ అడిగింది. ఒసే ఒసే ఏంటే ఈ క్వశ్చన్స్? నువ్వేమైనా లాయర్ అనుకుంటున్నావా ఏంటి? లేకపోతే ఆ డ్రగ్ గురించి తెలుసుకొని డాక్టర్ అవ్వాలనుకుంటున్నావా? ఇలా నన్ను ఆపకుండా క్వశ్చన్స్ అడుగుతావేంటే? నేను వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి, చీదరగా ఉంది, ప్లీజ్ వదిలిపెట్టవే అని నీరసంగా అడిగాడు రుద్ర. అబ్బా అవన్నీ తర్వాతలే, స్నానమేగా చేయొచ్చులే, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అని అన్నది యష్మి. చెప్తా, చెప్పక చస్తానా, అన్నీ నిజాలు తెలుసుకున్నా, లేకపోతే ఇవన్నీ చెప్పేవాడిని కాదు అని అంటూ ఫస్ట్ డోస్ ఇచ్చిన తర్వాత రెండో డోస్ కరెక్ట్గా వన్ మంత్ గ్యాప్లోనే ఇవ్వాలి. ఇక మూడో డోస్ మన ఇష్టం, ఎప్పుడైనా ఇవ్వచ్చు. ఇచ్చిన మరుక్షణమే పారాలసిస్ వచ్చేస్తుంది, అందులో డౌటే లేదు. నిజానికి ఆ రోజే నేనే రుద్రనేత్రుడు అంటూ నా తండ్రి ముందుకు వెళ్ళాలి అనుకున్నాను కదా, అప్పుడే ఇవ్వాలి అనుకున్నాను. కానీ ఎందుకో మనసు మార్చుకొని జస్ట్ హార్ట్ అటాక్ వచ్చే విధంగా వేరే ఒక చిన్న డోస్ డ్రగ్ నా తండ్రికి ఇచ్చేశాను. లేకపోతే అప్పుడే పెరాలసిస్ వచ్చి మంచం మీద పడిపోయేవాడు, ఇప్పటి వరకు ఇంత జరిగేది కాదు అని అన్నాడు. అంటే అప్పుడు హార్ట్ అటాక్ రావటానికి కూడా నువ్వే కారణమా? అది కూడా న్యాచురల్గా వచ్చింది కదా అని ఆశ్చర్యంగా కొత్త విషయం తనకు తెలియటంతో నోరు తెరుచుకుని మరీ అడిగింది యష్మి. అబ్బబ్బా, అది కూడా నేనే చెప్పేశానా? దీని ముందు నేనేమి దాచట్లేదే, అన్నీ నోరు జారేస్తున్నాను అని తల పట్టుకొని, అవునే నేనే కారణం, చాలా ఇంకా నీకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలా అని అడిగాడు రుద్ద రుద్ర. వద్దులే బాబు వద్దే, తెలుసుకునే కొద్దీ ఈ తలనొప్పే తప్ప ఏమీ లేదు. నీ తలనొప్పులన్నీ నువ్వే ఉంచుకో, నా వల్ల కాదు బాబోయ్ ఇవన్నీ వినటం అని చెప్పి ఆ రూమ్లో నుంచి బయటకు వెళ్ళిపోయింది యష్మి. వెళుతున్న యష్మిని చూసి, ఇది భార్య కాదురా బాబోయ్, తుమ్మ బంక, ఏదైనా సరే అతుక్కుంటే వదిలిపెట్టదు. ఇన్ఫర్మేషన్ తనకు కావలసిందంతా కూపి లాగేంత వరకు నన్ను వదిలిపెట్టకుండా ఆగి ఇప్పుడు మాత్రం టింగురంగా అని ఊపుకుంటూ వెళ్ళిపోతుంది అని అనుకుంటూ తన వాష్రూంలోనికి వెళ్ళిపోయాడు. రేవంత్ యష్మికి ఫోన్ చేసి ఏ హాస్పిటల్లో వాళ్ళు ఉన్నారు అని అడగటంతో తనకు నిజంగానే ఏ హాస్పిటల్లో తెలియకపోవటంతో ఇప్పుడు ఎలా అని అనుకుంటూ ఉన్నప్పుడే న్యూస్లో రుద్ర చెప్పిన హాస్పిటల్ పేరు వినిపించటంతో రేవంత్ రేవతిని పిలిచి మీడియా ముందు రుద్ర చెప్పిన మాటలను వినిపించింది.
యష్మితో మాట్లాడటం ఆపి మరీ రేవంత్ టీవీలో రుద్ర చెప్పిన మాటలను వింటూ ఉన్నాడు. యష్మి చెప్పినా కూడా అవే మాటలు చెప్తుంది కాబట్టి టీవీలోనే వాళ్ళు ఇద్దరు వింటూ ఉన్నారు. న్యూస్ మొత్తం విన్న రేవంత్, సరే యష్మి, మేము మీ మామయ్యను చూడటానికి హాస్పిటల్కి వెళ్తున్నాం అని చెప్పి ఫోన్ పెట్టేశారు. హమ్మయ్య, ఏ హాస్పిటల్లో తెలియదు అని చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో నాన్న అని ఫీల్ అయ్యాను. ఈ రుద్రనేమో బయట అందరికీ చెప్పేశాడన్నమాట. ఇంట్లో ఉన్న పెళ్ళాంకి మాత్రం విషయం చెప్పటం తెలియదు. ఏంటో అడిగితేనేమో రాక్షసి అని తిడతాడు అని అనుకుని తన అత్తయ్య దగ్గరకు వెళ్ళిపోయింది యష్మి. ఆ తర్వాత అత్త కోడలు ఇద్దరు కలిసి పూజా మందిరంలో ఆ దేవుడికి పూజ చేసి నైవేద్యం పెట్టి ఆ తర్వాత రుద్రతో కలిసి అప్పుడు నిదానంగా హాస్పిటల్కి బయలుదేరి వచ్చేశారు. అప్పటికే హాస్పిటల్ బయట ఎంతోమంది జనం. రాజేంద్ర గారికి ఎలా ఉంది, డాక్టర్స్ ఏం చేస్తున్నారు, ఆయన బ్రతుకుతారా లేదా, పెరాలసిస్ ఆయనకు తగ్గుతుందా లేదా, అసలు పెరాలసిస్ ఎందుకు వచ్చింది, ఏ కారణాలతో వచ్చింది అంటూ బయట గొడవ చేస్తూనే ఉన్నారు. రాజేంద్ర అంటే ఎంతో అభిమానం ఉన్న డైహార్ట్ ఫ్యాన్స్. అది అంతా చూస్తూ ఉన్న దాక్షాయినికి అయితే చాలా అసహనంగా అనిపించింది. అటువంటి దుర్మార్గుడి కోసం ఎంతోమంది జనం రావటం ఏంటో ఈ పిచ్చి జనం నిజమేంటో తెలుసుకోలేకపోతున్నారు అని మనసులో అనుకుంది. రుద్ర యష్మి మాత్రం అసలు అక్కడ జరిగేది ఏమీ పట్టించుకోకుండా నార్మల్గా మరో దారి నుండి హాస్పిటల్ లోపలికి వెళ్ళిపోయారు. విఐపి వాళ్ళు, రాజకీయ నాయకులు, బిజినెస్ మ్యాన్స్ రాజేంద్రను కలవటానికి ఎంతోమంది వస్తుంటారు. అందరి జనాల మధ్యలో నుంచి రావటం కష్టం కాబట్టి హాస్పిటల్ వాళ్ళు వాళ్ళందరి కోసం సపరేట్గా మరో దారిని ఏర్పాటు చేశారు. ఆ దారిలోనే ఇప్పుడు రుద్ర వాళ్ళు లోపలికి వెళ్ళారు. లేదంటే హాస్పిటల్ కాస్త జనంతో నిండిపోతుంది అనే భయం కూడా వాళ్ళకి ఉంది. రుద్ర రాజేంద్ర దగ్గరకు వెళ్ళేసరికి అప్పటికే రాజారావు మరికొంతమంది రాజకీయ నాయకులు అక్కడ కనిపించారు. ఈ రాజారావేంటి ఇక్కడ ఉన్నాడు అని కళ్ళు చిన్నవి చేసి రాజారావు వైపే చూశాడు రుద్ర. అందరూ ఒక్కసారిగా రుద్ర దగ్గరకు వచ్చి రాజేంద్రకు అలా జరగటం వాళ్లకు చాలా బాధగా ఉన్నట్లుగా, తట్టుకోలేకపోతున్నట్లుగా, నిజంగా సీఎంకి ఇలా జరగటం చాలా అన్యాయం అన్నట్లుగానే మాట్లాడారు. వాళ్ళల్లో రాజారావు కూడా ఉన్నాడు. అవునండి, నా తండ్రికి ఇలా జరగటం నిజంగా బాధాకరం అని కాసేపు వాళ్ళతో బాధ లేకపోయినా సరే కాసేపు నటించి మాట్లాడి, ప్లీజ్ ఇక మీరు బయటకు వెళ్తే మా తండ్రిని మేము కాసేపు చూసుకుంటాం అని చాలా రిక్వెస్టింగ్గా వాళ్ళని అడగటంతో వాళ్ళందరూ కూడా పాపం కొడుకు అని వదిలేసి వెళ్ళిపోయారు. లాస్ట్లో వెళ్తున్న రాజారావు చేతిని పట్టుకొని ఆపి, నువ్వు ఇక్కడే ఉండు, నీతో పని ఉంది అని అన్నాడు రుద్ర.
నాతోనా? ఇప్పుడా? ఏం పని అని ఆశ్చర్యంగా రాజారావు అడిగితే, అవును నీతోనే పని ఉంది అని మిగిలిన వాళ్ళందరూ వెళ్ళిపోయే వరకు ఆగి అప్పుడు రుద్ర డోర్స్ క్లోజ్ చేసి కూర్చో అంటూ తన పక్కనే ఉన్న చైర్స్ చూపించాడు రాజారావుకి రుద్ర. దాక్షాయిని, యష్మి మాత్రం వాళ్ళిద్దరినీ పట్టించుకోకుండా చాలా నార్మల్గా పక్కన ఉన్న సోఫాలో కూర్చొని రాజేంద్ర కోసం అందరూ తీసుకొని వచ్చిన ఫ్రూట్స్ అవన్నీ కూడా వాళ్ళిద్దరూ పంచుకొని తింటూ యష్మి తన ఒడిలో ఉన్న తన కొడుకుకు కూడా తినిపిస్తూ ఉంది. వాళ్ళిద్దరి కళ్ళల్లో రాజేంద్రకు ఏదైనా అయ్యింది అన్న బాధ అస్సలు కనిపించలేదు. అది చూసిన రాజారావుకి ఏమీ అర్థం కాలేదు. ఒకవైపు సీఎం గారు ఇలా బెడ్ మీద ఏమీ మాట్లాడలేని, నడవలేని, చేతులు కదిలించలేని పరిస్థితుల్లో ఉంటే వీళ్ళిద్దరేంటి ఇలా ఏమీ పట్టనట్లుగా అందరూ తీసుకొని వచ్చిన ఫ్రూట్స్ తింటున్నారు, అసలు ఏం జరుగుతుందబ్బిక్కడ అని మనసులో అనుకున్నాడు పైకి అనలేక. రాజారావు మనసులో ఉన్న ఫీలింగ్ ఏంటో అర్థం చేసుకున్న రుద్ర, నెక్స్ట్ సీఎం నువ్వే అని నీకు తెలుసు, అలా చేసే బాధ్యత నాది అని నీకు ఎప్పుడో చెప్పాను. ఇక పైన దానికి సంబంధించిన వ్యూహాలు చాలా స్పీడ్గా కదులుతాయి, టైం కూడా ఎక్కువ లేదు, కాబట్టి జాగ్రత్తగా ఉండు. అటు ఇటు కానీ జరిగింది అంటే నా గురించి నీకు తెలియదు, బీ కేర్ఫుల్ అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి ఇక నువ్వు వెళ్ళొచ్చు అని అన్నాడు. రాజారావు ఏదో మాట్లాడాలి అనుకున్నా ఆ మాట్లాడే ఛాన్స్ కూడా రుద్ర ఇవ్వకుండా you can go అని రుద్ర సీరియస్గా అన్నాడు. ఇక రాజారావు కూడా ఏమీ మాట్లాడలేక మౌనంగా బయటకు వెళ్ళిపోయాడు. అక్కడ జరిగేది అంతా తనకు వింతగా విచిత్రంగా అనిపించటంతో నోరు తెరిచి వాళ్ళని అడగలేని సిచ్యువేషన్లో ఉండటంతో వెళ్ళిపోయాడు. ఏంటే ఉన్న ఫ్రూట్స్ అన్నీ మీ అత్తాకోడలు ఇద్దరు పంచుకునే తింటారా, నాకేమైనా ఇచ్చేది ఉంటుందా అని రుద్ర అడగటంతో, ఇదిగో తీసుకో, నీకు ఇవ్వకుండా ఎందుకు ఉంటాం, ఈ రాజకీయ నాయకులందరూ చాలానే తీసుకొని వచ్చారు ఈ సీఎం కోసం అంటూ యాపిల్ ఒకటి రుద్రకి విసిరేసింది యష్మి. తన తండ్రికి బాగోలేదు అన్న బాధ రుద్ర కళ్ళల్లో ఏమీ లేకుండా చాలా హ్యాపీగా నార్మల్గా యాపిల్ని తింటూ ఉన్నాడు. తను హాస్పిటల్ బెడ్ మీద ఉండటం, తన కోసం తన పార్టీ నాయకులు అందరూ రావటం, తన కోసం బాధపడటం రాజేంద్రకు సంతోషంగానే ఉంది. కానీ తను ఇలా హాస్పిటల్ పాలవటానికి కారణం రుద్ర అని తెలిసి బాధపడ్డాడు. అంతకు మించి కోపం, ఆవేశం మనసులో రగిలింది. కానీ ఏమీ చేయలేక నిస్సహాయంగా తన కళ్ళ ముందే యాపిల్ తింటూ ఉన్న తన కొడుకుని చూస్తూ ఉన్నాడు రాజేంద్ర. రాజేంద్ర కళ్ళల్లో తన మీద కనిపిస్తున్న ఆ కోపాన్ని చూసి ఎంజాయ్ చేస్తూ, ఏంటమ్మా ఇలా ప్రశాంతంగా ఉంది ఈ రూమ్, ఇంత కూల్గా ప్రశాంతంగా ఉంటే నాకెందుకో నచ్చటం లేదు అని తన తల్లితో అన్నాడు రుద్ర.
ఇప్పుడు రుద్ర ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ కళ్ళు చిన్నవి చేసి రుద్ర వైపు చూసింది. కానీ రుద్ర చూపు మాత్రం రాజేంద్ర మీదే ఉండటంతో అప్పుడు దాక్షాయినికి రుద్ర మాటలు అర్థమై, అవునరా నాకు కూడా ఈ రూమ్ ఇంత కూల్గా ప్రశాంతంగా ఉండటం అస్సలు నచ్చటం లేదు అని అన్నది. మీకు అంతగా నచ్చకపోతే టీవీ పెట్టుకోండి, ఇలా బోర్ ఫీల్ అవుతున్నారేమో, మంచి మెలోడీ సాంగ్స్ వింటే కాస్త మీ బ్రెయిన్ పనిచేస్తుందేమో, అప్పుడు చాలా ఫ్రీగా హ్యాపీగా అనిపిస్తుంది అని ఆ రూమ్లోనే ఉన్న టీవీ ఆన్ చేసింది యష్మి. పాపం తల్లి కొడుకుల ఇంటెన్షన్ ఏంటో తెలియక వాళ్ళిద్దరూ ఎందుకు అలా మాట్లాడుకుంటున్నారో అర్థం చేసుకోలేని యష్మి, నిజంగా నువ్వు నా పెళ్ళానివేనే, నా పెళ్ళానివే అని అంటూ ఆమె చేతిలో ఉన్న రిమోట్ తీసుకొని ఆమె మ్యూజిక్ ఛానల్ పెడితే దాన్ని మార్చి న్యూస్ ఛానల్ పెట్టాడు రుద్ర. ఏ న్యూస్ ఛానల్ పెట్టినా కూడా రాజేంద్ర గురించి అతనికి పెరాలసిస్ వచ్చింది, ఇప్పుడు రాజేంద్ర మాట్లాడలేకపోతున్నాడు అంటూ ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఇంకా ఇక టూ మంత్స్లో సీఎం ఎవరుంటారు, మరో త్రీ మంత్స్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, ఖచ్చితంగా అప్పుడు ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి, ఉన్నట్టుండి ఇప్పుడు సీఎంకే పెరాలసిస్ ఎందుకు వచ్చింది, నిజంగానే హెల్త్ ప్రాబ్లం వల్ల పెరాలసిస్ వచ్చిందా, లేదంటే దీని వెనుక వేరే ఏదైనా కారణం ఉందా అని వరుసగా ఏ ఛానల్కి తోచినట్లు ఆ ఛానల్ వాళ్ళు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంతకు మించి జనంలో సీఎం గురించి రెస్పాన్స్ ఎలా ఉంది అనేది కొంతమంది యూట్యూబర్స్ వాళ్ళ ఆసక్తి కొద్దీ అంతకు మించి ట్రెండ్ అవుతున్న న్యూస్ కాబట్టి జనాల్లోనికి వచ్చి ఇప్పుడు సీఎం గారు హాస్పిటల్లో ఉన్నారు, మీ అభిప్రాయం ఏంటి, ఆయన కోలుకుంటారు అనుకుంటున్నారా, లేదంటే ఆయనకు వచ్చిన పారాలసిస్ వల్ల చనిపోతారు అని మీరు అనుకుంటున్నారా, ఇప్పటి వరకు సీఎంగా ఆయన చేసిన మంచి పనుల గురించి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అంటూ యూట్యూబ్లో వాళ్ళ క్రేజ్ అలానే రెవెన్యూ పెంచుకోవటానికి వాళ్ళ పనిలో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు.